హాయ్ హలో, ఈరోజు టమాటా రోటు పచ్చడి చేసుకుందామని ఒక 5 టమాటాలు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న వెల్లిగడ్డ, ఒక స్పూను మినప్పప్పు, తగినన్ని ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ కావాల్సినవి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి, కడాయి వేడైనాక ఒక స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేసుకుందాం. అవి కూడా వేగినాక మినపగుండ్లు, అవి కూడా వేగినాక తుంచుకున్న ఇత్తనాలతో మంచిగా వేగుతాయి అని తుంచుకుంటే ఒక టేబుల్ స్పూను నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు పొట్టు ఏం తీసుకోకుండా ఇట్లా వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి, ఒక గిన్నెలకు తీసేసుకుందాం. అర స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడైనాక టమాటాలు తీసుకొని అన్నిట్లనే కట్ చేసుకుందాం. టమాటాలు ఇట్లా అన్నీ కట్ చేసుకొని వేయించుకుంటాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి వేసుకుందాం. ఇది కూడా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు చింతపండు కూడా ఇలానే మగ్గిపోతుంది వేడికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైనాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చల్లగైన మిక్సీలోకి వేసుకుందాం. చల్లగైన అన్ని మిక్సీ జార్లోకి తీసుకున్నా కదా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, కొంచెం తక్కువ టేబుల్ స్పూన్కు. మీరు మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న దానిలోకే పలసిచ్చుకుంటే తిప్పుదాం టమాటా. పలసిచ్చుకుంటా ఒక 2-3 సార్లు తిప్పిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపుల గరిటె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడిగానియాలి. నూనె వేడైనాక ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, తుంచుకొని ఒక 4 ఎండుమిర్చి, ఒక 3 కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగువ, ఒక చిటికెడు, అర టీ స్పూన్ పసుపు. ఇవన్నీ మంచిగా దోరగా వేగింది కదా తాలింపు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా ఎన్ని కూరలు ఉన్నా ఎన్ని చారులు ఉన్నా మొదటి ముద్దకు ఏదైనా ఒక పచ్చడి వేసుకొని తినే అలవాటు మనకు ఉంటుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.